Hi hello welcome to my channel. నేను మీ శ్రీ వరలక్ష్మి రాజు. ఇప్పుడు చూడండి టైం ఎంత అవుతుందంటే టెన్ ట్వంటీ నైన్ అవుతుంది నైట్ టైం పిఎం. ఇప్పుడు నేను మా పాప బర్త్డే కోసం షాపింగ్కి వెళ్ళినా, ఏమేమి కొన్నానో నేను మీకోసం చూపిస్తా. ఒక్క డ్రెస్ అని పోయి నేను చేసిన బిల్లుకి మా వారు వస్తే ఉంటుంది నాకు. ప్లీజ్ దయచేసి మీరు ఏమని పోతారో అదే కొనుక్కోండి, మీ భర్తలతోటి తిట్లు తినకండి. నాకైతే ఒకవైపు భయం వేస్తుంది, ఏం జరుగుతుందో ఏమో తెలియదు, వచ్చినాక చూపిస్తా. ఫిక్స్ అయిపోయినా తిట్లు దెబ్బలు ఏదో ఒకటి మాత్రం పక్కా. చూద్దాం ఏదైతుంది అయింది. ఒక్కటని పోతే ఇన్నైనాయి. ఆఫర్లు ఉన్నాయి కదా అని కొనేస్తూనే ఉన్నాం. ఫస్ట్ నా చింతల్లి కోసం బుడ్డి బుడ్డి షూస్, లైట్ వెయిట్. తను నడుస్తుంది కనుక తన కోసం నేను షూ తీసుకున్నా. ఇది ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా చేయిస్తాను నేను, ఎందుకంటే నాకు కూడా భయం వేస్తుంది, వస్తే మాత్రమే తిడతాడని. నెక్స్ట్ బర్త్డే డ్రెస్ లాస్ట్కి చూపిస్తా. పెద్ద హెవీ ఏం తీసుకోలేదు. ఇక ఇక అండ్ నా చిట్టి తల్లి కోసం క్యాప్ తీసుకున్నా. వచ్చేటప్పుడు ఆటోలో చలేస్తుందని ఇది తీసుకున్నా. ఇదొకటి. నెక్స్ట్ షూ చూసినావా, ఏడుస్తుంది, తనకు ఆకలేస్తుందంట. ఇదొకటి. అది ఏమంటారు, సమ్మర్ వస్తుంది కదా అని పిల్లలకి టీ షర్ట్ తీసుకున్నా. ఇది ఇది మా రెండో పాపకి. ఇదొకటి. ఆమెకో త్రీ ఈమెకో త్రీ తీసుకున్నా. నెక్స్ట్ ఇదొకటి. ఈ త్రీ మా రెండో పాప, మా శ్యామగాడి. ఇదేమో మా పెద్దోడి. ఇదొకటి కనిపిస్తుందా? కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నా ఏమనుకోకండి. ఇదొకటి. సమ్మర్ షాపింగ్ చేసిన వస్తే ఏముంటుందో ఏమో. టీ షర్ట్స్ తీసుకున్నా. ఇదొకటి. కొంచెం లూజే ఉండాలి కదా వచ్చేది సమ్మర్ అని. ఒకటి. ఇది త్రీ బాగున్నాయి. తక్కువ తక్కువనే తీసుకున్నా కానీ ఏం ఏమంటారు, షార్ట్స్ తీసుకున్నా. ఇగో ఇదొకటి. ఇది పెద్దోడిది, ఇది కూడా మా పెద్దోడిది. సమ్మర్ కదా కొంచెం పిల్లలకి ఎండకి బాగుంటుందని కాటన్ బనియన్ క్లాత్. ఇదొకటి. ఇది మా శ్యామగాడికి, మా చిమ్మానికి. ఇదొకటి. ఓకే ఓకే బిల్లు అసలైంది ఇది బిల్లు. ఇది చూస్తే కానీ ఉంటుంది నా పెళ్ళి. నా చింతల్లికి ఇన్నర్స్ తీసుకున్నా. చిన్న పాప కదా, డైపర్లు కొంచెం తక్కువ చేద్దామని ఇన్నర్స్ ఒక టూ తీసుకున్నా. ఈమెకి కాటన్, సాఫ్ట్ కాటన్ జుబ్బా టైప్లో తీసుకున్నా ఈమెకు. ఓ తల్లి ఇదొకటి. ఎక్కడికైనా బయటికి వెళ్తే చిన్న ఫ్రాక్ బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇది ఇదొకటి. వామిటింగ్ చేసుకుంది, నజరైనట్టుంది. ఇవి పెద్ద సాక్సులు ఇక్కడ దాకా ఉంటాయి, ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఒక జత తీసుకున్నా. అయినా ఇప్పుడు సాక్సులు ఎక్కువ ఎండకి యూజ్ అవ్వవు, కానీ ఎప్పుడన్నా బయటికి పోతానా ఇది రావట్లేదు, మోకాళ్ళ దగ్గర దాకా ఉంటుంది చూడండి. ఇదొకటి. ఇన్నర్స్ అండ్ తనకి టీ షర్ట్స్. ఇది భలే ఉంది షైనీ షైనీగా. ఈ చిన్నకి ఈమెకు త్రీ ఫోర్ టీ షర్ట్స్ తీసుకున్నా. ఇదొకటి క్యూట్ క్యూట్ కలర్స్, చూడడానికి బాయ్ లెక్క ఉంటుంది కాబట్టి బాయ్ టీ షర్ట్స్. ఈమెకి చిన్న చిన్న షార్ట్స్ ఇవి ఒక త్రీ తీసుకున్నా. ఇవి ఇవి త్రీ షార్ట్స్. అండ్ అండ్ మా ఏమంటారు మా మనవరాల కోసం వాటర్ బాటిల్ తీసుకున్నా, పాల డబ్బా అండ్ వాటర్ బాటిల్. శ్వేత నేను తీసుకున్నా, నువ్వు తీసుకోకు చింతల్లి కోసం. కాకపోతే నేను మీడియం సైజ్ అడిగితే ఆమె చిన్న సైజ్ వేసింది, చూసుకోలేదు, చిన్న బాటిల్ వచ్చింది. ఏం కాదు, ఆమె ఎక్కువ వాటర్ ఏం తాగదు. ఇన్నర్స్ అవి తీసుకున్నాం మా పెద్ద పాపకి, మా పాపకి, రెండో పాపకి, మా చిమ్మంగాడికి ఇన్నర్స్ అవి తీసుకున్నాం. ఒక జత స్లీవ్లెస్ జుబ్బా తీసుకున్న, ప్యాంట్ ఇదొకటి. అండ్ ఇప్పుడు అసలుది నాకు బర్త్డే డ్రెస్. ఈ ఒక్కదానికని పోయి ఇవి చేయించినానా, ఒకసారి ఇవి చేయించు. ఇవన్నీ తీసుకున్న కుప్ప. అసలు ఈ డ్రెస్ చూడండి, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి, సింపుల్గానే ఉంటుంది. ఎందుకంటే మా చామగాడు పెద్ద పెద్ద అంటే హెవీ కా కాస్ట్లీ తీసుకొని హెవీ వర్క్ ఇంత ఇంత లంబు తీసుకుంటే ఒక్కసారి కన్నా ఎక్కువ వేయలేదు. ఆ ఫ్రాకులన్నీ అలానే ఉండిపోయినాయి. అందుకని ఈమె కోసం నేను కొంచెం సాఫ్ట్గా ఉన్నది ఒక రెండు మూడు సార్లు వేయడానికన్నా యూజ్ అయ్యేదని తీసుకున్నా. చాలా సింపుల్గానే ఉన్నాయి. కలర్స్ అడిగినా ఇది ఒక్క కలరే ఉందంట. నా బర్త్డే ఫ్రాక్ సింపుల్గా ఉంది, కొంచెం సాఫ్ట్గా ఉందని, అంటే అతను ఇరిటేట్ అవ్వకుండా కొంచెం ఎక్కువసేపు ఉన్నా కూడా ఇది తీసుకున్నా. నచ్చిందా? చూసారు కదండి నేను చేసిన షాపింగ్. అది ముగ్గురు పిల్లలతోటి ఫస్ట్ టైం బయటికి వెళ్ళి షాపింగ్ చేసిన. కొంచెం ఇబ్బందిగానే ఉంది, కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చేసిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe చేయండి మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి.